ॐ నమః శివాయ.
ఓం శాంతి. పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, ఇంటింటికి తండ్రి సందేశాన్ని ఇవ్వడం మీ బాధ్యత. ఎటువంటి పరిస్థితుల్లోనైనా యుక్తిని రచించి తండ్రి పరిచయాన్ని ప్రతి ఒక్కరికి తప్పకుండా ఇవ్వండి. ప్రశ్న: పిల్లలైన మీకు ఏ విషయంపై అభిరుచి ఉండాలి? జవాబు: ఏవైతే కొత్త కొత్త పాయింట్లు వెలువడతాయో వాటిని తమ వద్ద నోట్ చేసుకునే అభిరుచి ఉండాలి. ఎందుకంటే ఇన్ని పాయింట్లు గుర్తుండడం కష్టం. నోట్స్ రాసుకుని అప్పుడు ఎవరికైనా అర్థం చేయించాలి. అలాగని రాసుకుని మళ్ళీ ఆ నోట్స్ అలా పడి ఉండడం కాదు. ఏ పిల్లలైతే బాగా అర్థం చేసుకుంటారో వారికి నోట్స్ రాసుకునే అభిరుచి ఎంతగానో ఉంటుంది. పాట: ప్రపంచంలోని లక్షలాది మంది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాట విన్నారు. ఆత్మిక పిల్లలు అన్న ఈ మాటను ఒక్క తండ్రే అనగలరు. ఆత్మిక తండ్రి తప్ప ఇక ఎప్పుడూ ఎవ్వరూ ఎవ్వర్నీ ఆత్మిక పిల్లలు అని అనలేరు. ఆత్మలందరికీ ఒక్కరే తండ్రి అని, మనమందరము సోదరులము అని పిల్లలకు తెలుసు. బ్రదర్హుడ్, సోదర భావం అని గానం కూడా చేస్తారు. అయినా కాని మాయ ప్రవేశత ఎలా ఉందంటే దాని వలన పరమాత్మను సర్వవ్యాపి అని అనేస్తారు. మరి అది ఫాదర్హుడ్, పితృభావం అవుతుంది. రావణరాజ్యం పాత ప్రపంచంలోనే ఉంటుంది. కొత్త ప్రపంచంలో రామరాజ్యం లేక ఈశ్వరీయ రాజ్యం అని అంటారు. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. రెండు రాజ్యాలు తప్పకుండా ఉన్నాయి, ఈశ్వరీయ రాజ్యము మరియు ఆసురీ రాజ్యము. కొత్త ప్రపంచం మరియు పాత ప్రపంచం. కొత్త ప్రపంచాన్ని తప్పకుండా తండ్రే రచిస్తూ ఉండొచ్చు. ఈ ప్రపంచంలో మనుషులు కొత్త ప్రపంచం మరియు పాత ప్రపంచం అనేది కూడా అర్థం చేసుకోరు. అనగా వారికి ఏమీ తెలీదు. మీకు కూడా ఏమీ తెలిసేది కాదు. వివేకహీనులుగా ఉండేవారు. కొత్త సుఖమయ ప్రపంచాన్ని ఎవరు స్థాపన చేస్తారు? మళ్ళీ పాత ప్రపంచంలో దుఃఖం ఎందుకుంటుంది? స్వర్గం నుండి నరకంగా ఎలా తయారవుతుంది? ఇదెవరికీ తెలీదు. ఈ విషయాలనైతే మనుషులే తెలుసుకుంటారు కదా.
దేవతల చిత్రాలు కూడా ఉన్నాయి. అంటే తప్పకుండా ఆది సనాతన దేవీ దేవతల రాజ్యం ఉండేది. ఈ సమయంలో అది లేదు. ఇప్పుడున్నది ప్రజలపై ప్రజల రాజ్యం. తండ్రి భారత్లోనే వస్తారు. శివబాబా భారత్లోకి వచ్చి ఏం చేస్తారు అనేది మనుషులకు తెలీదు. తమ ధర్మాన్నే మర్చిపోయారు. మీరిప్పుడు త్రిమూర్తి మరియు శివబాబా యొక్క పరిచయాన్ని ఇవ్వాలి. బ్రహ్మ దేవత, విష్ణు దేవత, శంకర దేవత అని అంటారు. ఆ తర్వాత శివ పరమాత్మ నమః అని అంటారు. కావున పిల్లలైన మీరు త్రిమూర్తి శివుని యొక్క పరిచయాన్ని ఇవ్వాలి. ఈ విధంగా సేవ చేయాలి. ఎటువంటి పరిస్థితిలోనైనా తండ్రి పరిచయం అందరికీ లభిస్తే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. మనం ఇప్పుడు వారసత్వాన్ని తీసుకుంటున్నామని మీకు తెలుసు. ఇంకా ఎంతోమంది వారసత్వాన్ని తీసుకోవాలి. ఇంటింటికి తండ్రి సందేశాన్నిచ్చే బాధ్యత మనపై ఉంది. వాస్తవానికి సందేశకుడు ఒక్క తండ్రే. తండ్రి తమ పరిచయాన్ని మీకు ఇస్తారు. మీరు మళ్ళీ ఇతరులకు తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి, తండ్రి జ్ఞానాన్ని ఇవ్వాలి. ముఖ్యమైనది త్రిమూర్తి శివుని చిత్రం. దీనినే రాజముద్రికగా కూడా తయారు చేశారు. ప్రభుత్వానికి దీని యథార్థమైన అర్థం తెలియదు. అందులో రాట్నం వలె ఉన్న చక్రాన్ని కూడా చూపించారు. మరియు అందులో సత్యమేవ జయతే అని రాశారు. దీని నుండి అర్థమేమీ వెలువడదు. అవి సంస్కృత పదాలు. వాస్తవానికి తండ్రి అయితే ఉన్నదే ట్రూత్, సత్యం. వారు ఏదైతే అర్థం చేయిస్తారో దాని ద్వారా పూర్తి విశ్వంపై మీకు విజయం లభిస్తుంది. తండ్రి అంటారు, నేను సత్యం చెప్తున్నాను. మీరు ఈ చదువు ద్వారా నిజంగా నారాయణునిగా అవ్వగలరు. వారు ఏమేమో అర్థాలు తీస్తూ ఉంటారు. అవి కూడా వారిని అడగాలి. బాబా అయితే అనేక రకాలుగా అర్థం చేయిస్తారు. ఎక్కడెక్కడైతే మేళాలు జరుగుతాయో అక్కడి నదుల వద్దకు వెళ్లి కూడా అర్థం చేయించండి. పతితపావని గంగా అయితే అవ్వదు. నదులు సాగరం నుండి వెలువడ్డాయి. అది నీటి సాగరం. దాని నుండి నీటి నదులు వెలువడ్డాయి. జ్ఞానసాగరుడి నుండి జ్ఞాన నదులు వెలువడతాయి. మాతలైన మీలో ఇప్పుడు జ్ఞానముంది.
గోముఖం వద్దకు వెళ్తారు. దాని నోటి నుండి నీరు వెలువడుతుంది. దానిని గంగాజలమని భావిస్తారు. ఎంతో చదువుకున్న వ్యక్తులు కూడా ఇక్కడికి గంగాజలం ఎక్కడి నుండి వస్తుంది అనేది అర్థం చేసుకోరు. బాణం వేశారు మరియు గంగ వెలువడింది అన్నట్లుగా శాస్త్రాలలో ఉంది. ఇప్పుడు ఇవి జ్ఞానానికి సంబంధించిన విషయాలు. అంతేకాని అర్జునుడు బాణం వేసినప్పుడు గంగ వెలువడింది అని కాదు. ఎంత దూర దూరాల్లో ఉన్న తీర్థాలకు వెళ్తారు. శంకరుని జటాజూటం నుండి గంగ వెలువడిందని, అందులో స్నానం చేయడంతో మనుషుల నుండి దేవకన్యల్లా అవుతారని అంటారు. మనుషుల నుండి దేవతలుగా అవుతారు. ఇది కూడా దేవకన్యల వలె అవ్వడం వంటిదే కదా. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. అందుకే బాబా ఈ చిత్రాలను తయారు చేయించారు. త్రిమూర్తి శివుని చిత్రంలో పూర్తి జ్ఞానమంతా ఉంది. వాళ్ల యొక్క త్రిమూర్తి చిత్రంలో కేవలం జ్ఞానాన్ని ఇచ్చే శివుని చిత్రం లేదు, జ్ఞానం తీసుకునేవారి చిత్రం ఉంది. ఇప్పుడు మీరు త్రిమూర్తి శివుని చిత్రంపై అర్థం చేయిస్తారు. పైన జ్ఞానాన్ని ఇచ్చేవారున్నారు. బ్రహ్మకు వారి నుండి జ్ఞానం లభిస్తుంది. దానిని వ్యాపింపజేస్తారు. దీనినే ఈశ్వరుని ధర్మస్థాపన యొక్క మెషినరీ, యంత్రాంగం అని అంటారు. ఈ దేవీదేవతా ధర్మం చాలా సుఖాన్నిచ్చేటటువంటిది. పిల్లలైన మీకు మీ సత్య ధర్మం యొక్క పరిచయం లభించింది. మమ్మల్ని భగవంతుడు చదివిస్తారు అని మీకు తెలుసు. మీరు ఎంత సంతోషిస్తారు. తండ్రి అంటారు, పిల్లలైన మీ సంతోషానికి అవధులుండకూడదు. ఎందుకంటే మిమ్మల్ని చదివించేవారు స్వయంగా భగవంతుడు. భగవంతుడు నిరాకారుడైన తండ్రి, అంతేకాని శ్రీకృష్ణుడు కాదు. సర్వుల సద్గతిదాత ఒక్కరేనని తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. సద్గతి అని సత్యుగాన్నంటారు, దుర్గతి అని కలియుగాన్నంటారు. కొత్త ప్రపంచాన్ని కొత్తదని, పాత ప్రపంచాన్ని పాతదనే అంటారు. ఇప్పుడు ప్రపంచం పాతబడేందుకు ఇంకా నలభై వేల సంవత్సరాలు పడుతుంది అని మనుషులు భావిస్తారు. ఎంతగా తికమక చెంది ఉన్నారు.
ఒక్క తండ్రి తప్ప ఈ విషయాలను ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. బాబా అంటారు, నేను పిల్లలైన మీకు రాజ్యభాగ్యాన్ని ఇచ్చి మిగిలిన వారందరినీ ఇంటికి తీసుకువెళ్తాను. ఎవరైతే నా మతంపై నడుచుకుంటారో వారు దేవతలుగా అవుతారు. ఈ విషయాలు పిల్లలైన మీకే తెలుసు. కొత్తవారెవరైనా ఏం అర్థం చేసుకుంటారు? తోటమాలులైన మీ కర్తవ్యం తోటను నాటి తయారు చేయడం. తోట యజమాని అయితే డైరెక్షన్ ఇస్తారు. బాబా ఏమీ కొత్తవారిని కలిసి జ్ఞానం ఇవ్వరు. ఈ పని తోటమాలులది. ఉదాహరణకు బాబా కల్కత్తా వెళ్లారనుకోండి, అప్పుడు పిల్లలు మేము మా ఆఫీసర్ను, ఫలానా స్నేహితుణ్ణి బాబా వద్దకు తీసుకువెళ్ళాలి అని అనుకుంటారు. బాబా అంటారు, వాళ్ళేమీ అర్థం చేసుకోరు. తెలివి తక్కువ వారిని ఎదురుగా తీసుకొచ్చి కూర్చోబెట్టినట్లవుతుంది. అందుకే బాబా అంటారు, కొత్త వారిని ఎప్పుడూ బాబా ముందుకు తీసుకురాకండి. ఇది తోటమాలులైన మీ పని, అంతేకాని తోట యజమానిది కాదు. తోటను తయారు చేయడం తోటమాలుల పని. ఈ ఈ విధంగా చేయండి అని తండ్రి డైరెక్షన్లు ఇస్తారు. అందుకే బాబా ఎప్పుడూ కొత్తవారిని కలవరు. కాని ఎప్పుడైనా అతిథుల్లా ఇంటికొస్తే వారు మేం దర్శించుకుంటాము, మీరు మమ్మల్ని ఎందుకు కలవనివ్వడం లేదు అని అడుగుతారు. శంకరాచార్యులు మొదలైన వారి వద్దకు ఎంతమంది వెళ్తారు? ఈ రోజుల్లో శంకరాచార్యునికి చాలా గొప్ప స్థానం ఉంది. చదువుకున్న వారే అయినా కాని జన్మైతే వికారాల ద్వారానే తీసుకుంటారు కదా. ట్రస్టీలు ఆసనంపై ఎవరినైనా కూర్చోబెట్టేస్తారు. అందరి అభిప్రాయాలు ఎవరివి వారివి. తండ్రి స్వయం వచ్చి పిల్లలకు తన పరిచయాన్ని ఇస్తారు. నేను కల్పకల్పము ఈ పాత తనువులోకి వస్తాను. వీరికి కూడా వీరి జన్మల గురించి తెలీదు. శాస్త్రాల్లోనైతే కల్పమాయువునే లక్షల సంవత్సరాలుగా రాసేశారు. మనుషులైతే ఇన్ని జన్మలు తీసుకోలేరు. ఇక జంతువులు మొదలైన వాటి యోనులను కూడా కలిపి ఎనభై నాలుగు లక్షలుగా చేసేశారు. మనుషులైతే ఏది వింటే దానిని సత్యం సత్యమని అంటూ ఉంటారు. శాస్త్రాల్లోనైతే అన్ని భక్తి మార్గపు విషయాలే ఉన్నాయి.
కల్కత్తాలో దేవీలవి చాలా శోభనీయమైన సుందరమైన మూర్తులను తయారు చేస్తారు, అలంకరిస్తారు, మళ్ళీ వాటిని ముంచేస్తారు. వీరు కూడా బొమ్మల పూజలు చేసే పసిపిల్లల వంటి వారే, పూర్తిగా అమాయకులు. ఇది నరకమని మీకు తెలుసు. స్వర్గంలోనైతే అపారమైన సుఖాలుండేవి. ఇప్పటికీ కూడా ఎవరైనా మరణిస్తే ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని అంటారు. అంటే తప్పకుండా ఏదో ఒక సమయంలో స్వర్గం ఉండేది, అదిప్పుడు లేదు. నరకం తర్వాత మళ్లీ తప్పకుండా స్వర్గం వస్తుంది. ఈ విషయాల గురించి కూడా మీకే తెలుసు. మనుషులకైతే అంశమాత్రం కూడా తెలీదు. అటువంటప్పుడు కొత్తవారెవరైనా బాబా ఎదురుగా కూర్చుని ఏం చేస్తారు? అందుకే పూర్తి పాలన చేసేందుకు తోటమాలి కావాలి. ఇక్కడైతే తోటమాలులు కూడా ఎంతోమంది కావాలి. మెడికల్ కాలేజ్లోకి ఎవరైనా కొత్తవారు వెళ్ళి కూర్చుంటే ఏమీ అర్థం చేసుకోరు. అలాగే ఈ జ్ఞానం కూడా కొత్తది. తండ్రి అంటారు, నేను అందరినీ పావనంగా తయారు చేయడానికే వచ్చాను. నన్ను స్మృతి చేసినట్లయితే పావనంగా అయిపోతారు. ఈ సమయంలో అందరూ తమో ప్రధానమైన ఆత్మలు. అందుకే ఆత్మే పరమాత్మ, అందరిలోనూ పరమాత్మ ఉన్నారు అని అనేస్తారు. కావున తండ్రి కూర్చుని ఇలాంటి వారితో తలబాదుకోరు. ముళ్లను పుష్పాలుగా తయారు చేయడం అనేది తోటమాలులైన మీ పని. భక్తి రాత్రి, జ్ఞానం పగలు అని మీకు తెలుసు. బ్రహ్మ యొక్క పగలు, బ్రహ్మ యొక్క రాత్రి అని గానం కూడా చేస్తారు. ప్రజాపిత బ్రహ్మకైతే తప్పకుండా పిల్లలు కూడా ఉంటారు కదా. ఇంతమంది బ్రహ్మ కుమార కుమారీలున్నారు, వీరి బ్రహ్మ ఎవరు అని కొందరు అడుగుతారు. వారికి ఆ మాత్రం తెలివి కూడా లేదు. అరే, ప్రజాపిత బ్రహ్మ అయితే ప్రసిద్ధమైన వారు, వారి ద్వారానే బ్రాహ్మణ ధర్మం స్థాపన అవుతుంది. బ్రహ్మదేవతాయ నమః అని అంటారు కూడా. తండ్రి పిల్లలైన మిమ్మల్ని బ్రాహ్మణులుగా తయారు చేసి ఆ తర్వాత దేవతలుగా తయారు చేస్తారు. ఏవైతే కొత్త కొత్త పాయింట్లు వెలువడతాయో వాటిని తమ వద్ద నోట్ చేసి పెట్టుకునే అభిరుచి పిల్లలకు ఉండాలి.
ఏ పిల్లలైతే మంచి రీతిలో అర్థం చేసుకుంటారో వారికి నోట్స్ రాసుకునే అభిరుచి ఎంతగానో ఉంటుంది. నోట్స్ రాసుకోవడం మంచిది, ఎందుకంటే ఇన్ని పాయింట్లు గుర్తుండడం కష్టం. నోట్స్ రాసుకుని ఆ తర్వాత ఎవరికైనా అర్థం చేయించాలి. అలాగని రాసుకున్న తర్వాత మళ్లీ ఆ నోట్స్ అలా పడి ఉండడం కాదు. కొత్త కొత్త పాయింట్లు లభిస్తూ ఉంటే ఇక పాత పాయింట్లు రాసుకున్న కాపీలు అలా పడి ఉంటాయి. స్కూల్లో కూడా చదువుకుంటూ వెళ్తారు, ముందు తరగతి పుస్తకాలు అలా పడి ఉంటాయి. మీరు అర్థం చేయించేటప్పుడు చివర్లో ఇది అర్థం చేయించండి. మన్మనాభవ. తండ్రిని మరియు సృష్టి చక్రాన్ని స్మృతి చేయండి. ముఖ్యమైన విషయం, నన్నొక్కరినే స్మృతి చేయండి. దీనినే యోగాగ్ని అని అంటారు. భగవంతుడు జ్ఞానసాగరుడు, మనుషులు శాస్త్రాల సాగరులు. తండ్రేమీ శాస్త్రాలు వినిపించరు. వారు కూడా శాస్త్రాలను వినిపించినట్లయితే ఇక భగవంతునికి మరియు మనుషులకు మధ్యన తేడా ఏముంది? తండ్రి అంటారు, ఈ భక్తి మార్గపు శాస్త్రాల సారం నేను మీకు అర్థం చేయిస్తాను. ఆ మురళిని అనగా పిల్లన గ్రోవును వాయించేవారు పామును పట్టుకున్నప్పుడు దాని కూరలు తీసేస్తారు. తండ్రి కూడా విషాన్ని తాగడం నుండి మిమ్మల్ని విడిపిస్తారు. ఈ విషం వల్లనే మనుషులు పతితులుగా అయ్యారు. దీన్ని వదిలేయండి అని తండ్రి అంటారు, అయినా కాని వదలరు. తండ్రి తెల్లగా తయారు చేస్తారు, అయినా కాని పడిపోయి నల్లముఖం చేసుకుంటారు. తండ్రి పిల్లలైన మిమ్మల్ని జ్ఞానచితపై కూర్చోబెట్టేందుకు వచ్చారు. జ్ఞానచితపై కూర్చోవడం ద్వారా మీరు విశ్వాధిపతులుగా, జగజ్జీతులుగా అవుతారు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సదా సంతోషముండాలి. మేము సత్యధర్మ స్థాపనకు నిమిత్తులము. స్వయంగా భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు. మా దేవీదేవతా ధర్మం చాలా సుఖాన్నిచ్చేటటువంటిది. రెండవ పాయింట్, తోటమాలులుగా అయి ముళ్లను పుష్పాల వలె తయారు చేసే సేవ చేయాలి. పూర్తిగా పాలన చేసి అప్పుడు తండ్రి ముందుకు తీసుకురావాలి. కృషి చేయాలి. వరదానము, పాత దేహాన్ని మరియు ప్రపంచాన్ని మర్చిపోయే బాప్దాదా యొక్క హృదయ సింహాసనాధికారి భవ.
సంగంయుగి శ్రేష్ఠాత్మల స్థానం బాప్దాదా యొక్క హృదయ సింహాసనం. ఇటువంటి సింహాసనం పూర్తి కల్పంలో లభించదు. విశ్వరాజ్యం లేక రాష్ట్ర రాజ్యం యొక్క సింహాసనమైతే లభిస్తూనే ఉంటుంది, కానీ ఈ సింహాసనం లభించదు. ఇది ఎంతటి విశాలమైన సింహాసనమంటే దీనిపై నడవండి, తిరగండి, తినండి, పడుకోండి, అయినా కానీ సదా సింహాసనాధికారులుగా ఉండగలరు. ఏ పిల్లలైతే సదా బాప్దాదా యొక్క హృదయ సింహాసనాధికారులుగా ఉంటారో వారు ఈ పాత దేహం మరియు దైహిక ప్రపంచం నుండి విస్మృతులై ఉంటారు. దీనిని చూస్తూ కూడా చూడరు. స్లోగన్: హద్దులోని పేరు, గౌరవం, ప్రతిష్టల వెనక పరుగు పెట్టడం అనగా నీడ వెనక పడడం వంటిది. అవ్యక్త సూచనలు: ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. ఎలాగైతే ఏదైనా కొత్త ఆవిష్కారం అండర్గ్రౌండ్లోకి వెళ్లటం ద్వారా చేయగలరో, అలాగే మీరు కూడా ఎంతగా అండర్గ్రౌండ్లో అనగా అంతర్ముఖులుగా ఉంటారో అంతగా కొత్త కొత్త ఆవిష్కరణలను మరియు ప్రణాళికలను కనుగొనగలరు. అండర్గ్రౌండ్లో ఉండటం ద్వారా ఒకటేమో వాయుమండలం నుండి రక్షణ లభిస్తుంది. రెండు, ఏకాంతం ప్రాప్తించిన కారణంగా మనన శక్తి కూడా పెరుగుతుంది. మూడు, ఏ రకమైన మాయా విఘ్నాల నుండైనా ఇది రక్షణ సాధనంగా అవుతుంది. ఓం శాంతి.